Hey guys, welcome back my channel Veg Foodies Rjy. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు కూడా చాలా చాలా టేస్టీగా ఉండి మసాలాతో ఇంట్లో ఉన్న పచ్చిమిరపకాయలతోనే చాలా చాలా టేస్టీ రెసిపీ అండి. దీనికోసమని ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక అర కొబ్బరికాయ ముక్కలు, అరచిప్ప కొబ్బరికాయ ముక్కలు, ఇంకా ఒక 2 టమాటాలు, జీలకర్ర, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు ఇవన్నీ వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయిలో ఒక 4 స్పూన్ల నూనె వేసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుని తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని వేసుకుని ఇవి సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. చెప్పడం మర్చిపోయాను, బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవనిచ్చి తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలని కాడలతో పాటు మధ్యలో చిన్నగా కట్ చేసుకుని, ఎందుకంటే అందులో లోపల వరకు మసాలా పట్టాలని చెప్పేసి ఇదిగోండి నేను చూపించిన విధంగా కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా కొంచెం పావు బాజీ మసాలా కూడా ఉంటే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దించేయడమేనండి. పచ్చిమిరపకాయను కూడా మనం అస్సలు కారం తెలియకుండా చక్కగా తినేస్తామండి ఎంజాయ్ చేస్తూ. గుత్తి వంకాయ కూర ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఏదన్నా కర్రీ వీడియోస్ కానీ లేకపోతే స్నాక్ వీడియోస్ కానీ పిండి వంటలు కానీ ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి. నేను చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారు కదండి పచ్చిమిరపకాయ ఎంత బాగా కుక్ అయిందో. పచ్చిమిరపకాయతో పాటు ఎంజాయ్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.